అంద- అందరికీ నమస్కారం. నా పేరు బాలస్వామి, మాది వనపర్తి జిల్లా. నేను పిన్ స్కూల్ నుంచి వచ్చిన. ఈరోజు ప్రారంభమవుతున్న జవాబు ఛానల్ అన్ని రకాల, అన్ని విధాల, అన్ని సమస్యలకు, మంచికి చెడుకు, అన్నిటికీ అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూ అందరికీ ఒక మంచి వేదిక. ఈ వేదిక నుంచి అందరికీ జవాబు దొరుకుతుందని ఆశిస్తూ ఛానల్ మరిన్ని బ్రాంచులు మరియు పెద్ద టీవీగా ఎదగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో disability గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన disability ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.